ఫ్రెండ్స్, ఈ శారీ చూడండి, డిజిటల్ ప్రింట్లా ఉంది కదా, కానీ నా స్వహస్తాలతో నేనే వేసుకున్నానండి. బాగుందా? అసలు ఎలా వేసానో ఏంటో మీరు చూసేయండి ఫ్రెండ్స్.
హలో అండి, welcome back to my channel Sakhi thoughts. ఈరోజైతే ఇలా plain sarees తెచ్చుకున్నానండి. లైట్ కలర్సే తెచ్చాను, ఎందుకంటే వేసవకాలం లైట్ కలర్స్ వాడితేనే మనకి కొంచెం కూల్గా ఉన్నట్టు ఉంటుంది కదా. సో దాని గురించి అని లైట్ కలర్సే తీసుకొచ్చాను అనమాట. వీటి మీద పెయింట్ వేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా వేద్దామని తెచ్చాను. అయితే సమ్మర్ వచ్చింది కదండి, వేసవకాలంలో కాటన్ శారీస్ అందరూ క్యారీ చేయలేరు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది గంజి పెట్టుకోవడం అది అని అందరూ వాడరు. అలా అని సిల్క్ శారీస్ కట్టుకుంటేనేమో ర్యాషెస్ వచ్చేస్తాయని అదో భయం కింద ఉంటుంది. అలా కాకుండా ఇలా సిక్స్టీ గ్రామ్స్ అండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఇవైతే. ఇలా సిక్స్టీ గ్రామ్స్ plain sarees కనుక తీసుకుంటే లైట్గా మనం పెయింట్ వేసుకుని కనుక కట్టుకుంటే చాలా లుక్గా ఉంటాయండి. ఈ దీని మీద పెయింట్స్ ఎలా వేస్తానో ఏంటో మీరు చూసేద్దరు రండి.
ఇలా ఈ టూ కలర్స్ వాడుతున్నాను అనమాట ఈ శారీకి. పెయింట్ వేసినట్టుగా తెలియకుండా శారీ అలా డిజైన్లు వచ్చిందా అన్నట్టుగా వేయాలని అనుకుంటున్నాను. దీనికోసమని ఇలా మొగ్గల్లా గులాబీ మొగ్గలు అయితే నేను గీసాను అనమాట. ఇప్పుడు ఇది ఎలా వేస్తానేంటో చూడండి. దీనికోసం ఇలా ఫ్లాట్ బ్రష్ ఒకటి, పాయింట్ బ్రష్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా వేద్దామో చూద్దాం. మనం ఫ్రేమ్ బిగించినప్పుడు చక్కగా ఇలా టైట్గా రావాలన్నమాట, ఏమాత్రం ఉగ్గులు రాకుండా. అప్పుడు మనం వేసే పెయింట్ శారీకి బాగా అబ్జర్వ్ అయ్యి చాలా బాగుంటుంది అనమాట. నేను ఫ్రీ హ్యాండ్ వేస్తున్నానండి. ఇది పెయింట్ వేసినప్పుడు మనకు అద్దినట్టుగా వస్తుంది కదా, అలా కాకుండా శారీలోంచి ఎలా వచ్చిందా, అసలు శారీ ఎలా వచ్చిందా లేదంటే పెయింట్ వేసారా అన్నట్టుగా మనం వేసుకోవాలంటే కనుక ఈ విధంగా వేయాలి. ఇప్పుడు చూడండి, ఫ్లాట్ బ్రష్ తీసాను, కలర్ అంతా తుడిచేసాను అనమాట. ఇలా ముంచుకుని ఇటు ఇటు తుడిచి మళ్ళీ మధ్యలో కూడా ఇలా.
చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. దీన్ని ఈ కొమ్మ ఇలా వేయడానికి కేవలం ఫైవ్ మినిట్స్తో అయిపోయిందండి. కొంచెం డ్రై అయిన తర్వాత దీన్ని దీన్ని గిల్టర్తో డెకరేట్ చేయొచ్చు. ఇప్పుడు కొంచెం డ్రై అయిపోయింది కదా, ఇలాంటి గిల్టర్ ఒకటి తీసుకుని ఇలా అయితే కొమ్మలు వేసేసుకున్నాను కదా సారీ అంతా. ఇంకా దీనికి లైన్ వేద్దాం అనుకుంటున్నాను. చివర లైన్ వేస్తే ఇంకా గ్రాండ్ లుక్ వస్తుందని లైన్ వేద్దాం అనుకుంటున్నాను. దానికోసమని ఇలా కింద పేపర్ పెట్టుకుని ఇలా వేసేసాం అనుకోండి, చక్కగా దీనికి పట్టేస్తుంది. దీనికి ఫ్రేమ్ పెట్టడం అది అవ్వదు కదా. సో దాని గురించి ఇలా పేపర్ పెట్టి నేను వేసేస్తున్నాను. ఇలా ఏదైనా పెట్టుకుని కదలకుండా ఇలా వేసొచ్చు. ఇలా పేపర్ మీద పెట్టుకుని కనుక మనం వేస్తే చాలా ఈజీగా అయిపోతే అయితే అయిపోద్ది. ఇలా శారీ మొత్తం వేసుకురావాలండి. ఐదున్నర మీటర్లో కూడా వేసుకురావాలి. ఇలా వేస్తేనే దీని లుక్ బాగుంటుంది అనమాట. ఇది వేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఆరిపోతూ ఉంటుంది. తర్వాత మనం గిల్టర్తో డాట్స్ పెట్టుకొచ్చేయచ్చు.
ఈ బార్డర్ మీద ఈ విధంగా గిల్టర్ పెట్టుకుంటూ వచ్చేస్తే ఆరిన తర్వాత చాలా లుక్గా ఉంటుంది. ఫ్రెండ్స్, శారీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కట్టుకుని చూస్తే మంచి లుక్గా ఉంది కదా. అసలు పెయింట్ వేసినట్టుగా లేదండి, శారీలోంచి వచ్చిందా అన్నట్టుగా ఉందన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అయితే ఈ టూ శారీస్ కూడా నా కస్టమర్ అయ్యండి. ఆవిడ ఇదివరకు నా దగ్గర వర్క్స్ చేయించుకుని పెయింట్స్ అవి వేయించుకున్నారట. నాకైతే అస్సలు గుర్తులేదు. సో మొన్న ఫోన్ చేసి ఇలా శారీ కావాలండి నాకు, పెయింట్ డిజైన్ మీరు వేసింది ఎప్పుడు కట్టుకున్నా అందరూ చాలా బాగుందంటున్నారు అని చెప్పేసి అన్నారనమాట. ఈ శారీ అయితే ఇలా సింపుల్గా రెడీ చేశానండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో శారీ ఉంది కదా, అది కొంచెం గ్రాండ్గా రెడీ చేశాను అనమాట. అదైతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మా వీడియోస్ చూస్తున్న Sakhi thoughts ప్రేక్షకులందరిలోని కూడా ఏదో ఒక టాలెంట్ దాగే ఉంటుందండి. ఆ వాటిని వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈ ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియోస్ కూడా లేడీస్కి సంబంధించి ఈ వీడియోస్ పెడుతున్నాం. మీరు కూడా మీ టాలెంట్ ఏంటో మాకు తెలియచేయండి friends. Thank you for watching. Stay tune.